యాదాద్రి భువనగిరి జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ విష్ణుమూర్తి మాట్లాడుతూ రానున్న 2 సంవత్సరాలకు గాను 2026-27కు జిల్లాలోని 52 మద్యం దుకాణాలకు టెండర్లు పిలవనున్నట్లుగా తెలిపారు. డ్రా సిస్టమ్ ద్వారా మద్యం దుకాణాలను కేటాయించడం జరుగుతుందన్నారు. భువనగిరి పట్టణంలోని రాయగిరి సోమ రాధాకృష్ణమూర్తి ఫంక్షన్ హాల్లో అక్టోబర్ 23న డ్రా సిస్టమ్ ద్వారా దుకాణాలను ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో ఎస్సీలకు 7, భువనగిరిలో 3, రామన్నపేటలో 1, మోత్కూరులో 1, ఆలేరులో 2 చొప్పున షెడ్యూల్ కులాలకు కేటాయించబడిందని తెలిపారు. ఎస్టీలకు భువనగిరిలో 1, బీసీ గౌడ కులానికి భువనగిరిలో 8, రామన్నపేటలో 4, మోత్కూరులో 4, రామన్నపేటలో ఆలేరులో 5 కేటాయించగా మిగిలిన జనరల్ కేటగిరీకి చెందినదిగా తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయా ప్రాంతాలకు రిజర్వేషన్ల వారీగా షాపులను కేటాయించడంపై కలెక్టర్ గిరిజన సంక్షేమ శాఖ జిల్లా అధికార ఆధ్వర్యంలో షాపుల కేటాయింపుపై డ్రా తీయడం జరిగింది.
వ్యాప్తంగా 82 వైన్ షాపుల కోసం నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఇందుకు గాను నిన్న కలెక్టర్ గారి సమక్షంలో ఎస్టీకి 1, ఎస్సీకి 7, గౌడ్స్ కమ్యూనిటీ 20, మిగతా ఓపెన్గా 53 షాపులు గాను లాటరీ చేయడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా 82 వైన్ షాపులు గాను ఇవాళ నుంచి అప్లికేషన్ స్వీకరణ చేస్తుంటాము మేము. ఇందుకు గాను సోమ రాధాకృష్ణ భవన్లో రాయగిరిలో 23వ తారీఖున లాటరీ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను రెండు ఈ స్టేషన్ మొత్తానికి జిల్లా ఎక్సైజ్ ఆఫీస్లో రామన్నపేట, ఇక్కడ మోత్కూరు ఇక్కడ అప్లికేషన్ తీసుకుంటాము. భువనగిరి స్టేషన్లో భువనగిరి, ఆలేరుకి సంబంధించిన వైన్ షాప్లో అప్లికేషన్ తీసుకుంటాము. అప్లికేషన్ చివరి తేదీ అక్టోబర్ 18 తారీఖు, లాటరీ తీసేది అక్టోబర్ 23 తారీఖు.